నాయుడుపేట MB News. మట్టి విగ్రహాల ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు. మీ మేర్లపాక బ్రదర్స్, తుమ్మూరు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మరియు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మీ మేర్లపాక శ్రీనివాసులు, న్యాయవాది. వినాయక చవితి పూజకు మట్టి విగ్రహాలను మాత్రమే ఉపయోగించండి. మట్టి విగ్రహాలతో పూజలు ఏర్పాటు చేసి పూజకు కావలసిన పుష్పములను, పత్రులను వాడటం వలన పర్యావరణంలో ఎటువంటి హాని లేదు. మట్టి విగ్రహాన్ని నిమగ్నం చేసిన విగ్రహంతో కూడిన పత్రులను నీటిలో కలిపిన జలవనరులు ఏమీ కలుషితం కావు. ఎందుకనగా మనం పూజకు కావలసిన పత్రుల్లో మనం వాడే మారేడు మరియు ఉత్తరేణి వంటి మొక్కలు నీటిలో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. కావున వీటి నుండి కాలుష్యాన్ని కాపాడుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు ఉపయోగించరాదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎలా తయారవుతుందో తెలుసా? జిప్సమును నూట ఇరవై డిగ్రీల నుండి నూట ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద వేడి చేస్తే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తయారవుతుంది. దీని రసాయన నామం కాల్షియం సల్ఫేట్ హెమీహైడ్రేట్. ఇది తెల్లటి నిర్మాణ పదార్థం. ఇది ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ద్రవణీయత జీరో పాయింట్ మూడు గ్రాముల నుండి నీటిలో ముంచగానే ఒక గట్టి పదార్థంగా తయారవుతుంది. వాస్తవంగా దీనిని విరిగిన ఎముకలు, కీళ్లు అచ్చుల్లో ఉపయోగిస్తారు. దానితో పాటు ఇళ్లపై పైకప్పులు మరియు అలంకరణ, నల్లబల్ల తదితర వాటిని తయారు చేస్తారు. అందువలన కాలుష్యం చాలా దెబ్బతినే అవకాశం ఉంది. కావున ప్రజలు గమనించి మట్టి విగ్రహాన్ని నిమగ్నం చేసుకునే విధంగా ప్రజలు మరియు అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇట్లు మీ మేర్లపాక బ్రదర్స్, తుమ్మూరు.